హలో హాయ్ అండి అందరికీ, welcome back our channel. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే స్కీమ్స్ అయినా సరే మన ఛానల్లో ముందుగా అందరికంటే ముందుగా అవైలబుల్లో ఉంటాయి కాబట్టి సో మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం చూసి మీకు నచ్చితే మాత్రమే లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఏపీ సీఎం అయిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు మహిళలందరికీ గుడ్ న్యూస్ తెలిపాడని చెప్పవచ్చు. ఎందుకంటే ముందు చాలా వరకు కొన్ని రూమర్స్ వచ్చాయి. అంటే మహిళలకు కొంతమందికి మాత్రమే 1500 అనేది వస్తుంది అనే నెలకి ఆడబిడ్డ నిధి పథకం కింద నెల నెల 1500 రూపాయలు అనేది వస్తుంది, కొంతమందికి మాత్రమే వస్తుంది, పెన్షన్దారులకి రాదు, ఇలా చాలా అయితే చెప్పారు. కానీ నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం అయితే రీసెంట్గా చెప్పాడండి, ప్రతి ఒక్కరికి ఏ మహిళ ఎంతమంది ఉన్నా, ఇంట్లో ఎంతమంది ఉన్నా సరే ఆ మహిళలందరికీ 1500 రూపాయలు అయితే కానుకగా ఆడబిడ్డ నిధి పథకం కింద ప్రతి నెల మీ అకౌంట్లోకి జమ అవుతుందని చెప్పారు. సో కాబట్టి పెన్షన్దారులకు 4000 ఎవరికైతే వస్తుందో వారికి కూడా వస్తుందండి. ఈ పథకం అనేది వారికి కూడా అమలు అవుతుంది. సో కాబట్టి మీరు ఆ బాధ అంటే ఎవరు ఏమీ బాధపడకండి, ఖచ్చితంగా మీకు కూడా ఈ పథకం అనేది ఖచ్చితంగా వర్తిస్తుంది. 18 ఏళ్ళ నుండి 60 సంవత్సరాల లోపు ఎవరికైతే వయసు ఉంటుందో వారికైతే ఖచ్చితంగా అందరికీ వస్తుంది. అది ఒక ఇంట్లో రేషన్ కార్డులో ఎంతమంది ఆడవారు ఉన్నా సరే వారందరికీ వస్తుందండి. అలాగే ఏమేమి పత్రాలు కావాలో కూడా తెలుసుకుందాం. ఈ ఆడబిడ్డ నిధి పథకం కింద అంటే నెల నెల పొడిగించుకుంటూ కొన్ని కారణాల వల్ల కానివ్వండి, కొన్ని వరదలు వచ్చి అంటే రాష్ట్రానికి చాలా నష్టపోవడం వల్ల కానివ్వండి, ఇలా అది లేట్ అయ్యి వాయిదా పడుతూనే ఉంది. కానీ అక్టోబర్ 2 గాంధీ జయంతి నాడు ఈ పథకం అనేది అమల్లో ఖచ్చితంగా వస్తుంది, అమలు చేస్తానని సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఖచ్చితంగా చెప్పాడు. ఆడబిడ్డలకి నేనైతే తోడుంటా, చేయూతనిస్తా. అంటే వారికి ఇప్పుడు పెన్షన్ నెల నెల ఎలా తీసుకుంటున్నారో వాళ్ళకి 1500 వారికి ఏదో ఒక రూపంలో ఆ 1500 రూపాయలు వినియోగపడుతుంది అని చెప్పారు. సో కాబట్టి ఎవరికి అందరికీ వస్తుంది. రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నా వస్తుంది, ఇంట్లో ఎంతమంది ఉన్నా ఆడవారు వారందరికీ వస్తుంది. ఈ అంటే చాలామందికి డౌట్ ఉంటుంది. అంటే కొంతమంది అయితే చెప్పారు జూలై నుంచి జమ చేసి ఇస్తామని అయితే చెప్పారు. కానీ అదైతే జరగదండి. ఖచ్చితంగా అంటే జూలై ఆగస్ట్ వదిలేసి, ఇప్పుడు సెప్టెంబర్ వదిలేసి 3 నెలలు వదిలేసి అక్టోబర్ నుంచి కొత్తగా అంటే ఈ పథకం ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో అప్పటి నుంచే డబ్బులు అయితే అమల్లోకి వస్తుందండి. సో కాబట్టి దీనికి ఏమేమి సర్టిఫికేట్స్ అనేది ఉండాలో, మీరు ఎలా అప్లై చేయాలో అనేది ఈ వీడియో ద్వారా పూర్తిగా వివరాలు తెలుసుకుందాం.
దీనికి Aadhaar card, ration card, bank account. ఎందుకంటే మన అకౌంట్లోకే కాబట్టి 1500 రూపాయలు ఖచ్చితంగా మన అకౌంట్ అనేది ఉండాలి. అలాగే రేషన్ కార్డు ప్లేస్లో ఇన్కమ్ సర్టిఫికేట్ ఉన్నా పర్లేదు. మీకు ఇంకా రేషన్ కార్డు లేదు అని అనుకునేవారు ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంటే చాలండి. అంటే రేషన్ కార్డు ప్లేస్లో ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది పెట్టండి. మీకు సచివాలయ సిబ్బంది అనేది ఉంటారు కదా, ఆ సచివాలయంలోకి వెళ్ళి మీరు ఇవి అప్లై చేయండి. లేకపోతే వారు మీ దగ్గరికి వచ్చి సర్వే కండక్ట్ చేసి ఈ డీటెయిల్స్ అన్నీ ఇప్పించుకుంటారు. అక్టోబర్ 2కి అయితే మీకైతే పడుతుంది. ఎక్కువ మంది చాలామంది అంటే ఏపీజీపీ అకౌంట్ అనేది ఉంటుంది. అది కాకుండా ఎస్బీఐ అకౌంట్ అయితే ఇవ్వండి. మీ ఖాతాలోకి అంటే మీకు బ్యాంక్ అకౌంట్లోకి తొందరగా పడే అవకాశం ఉంటుంది. ఈ ఏపీజీపీ అనేది కొంచెం లేట్ అవ్వచ్చు, కానీ కంపల్సరీ అయితే పడుతుంది, కానీ కొంచెం లేట్ కావచ్చు. ఎస్బీఐ అకౌంట్ వాళ్ళకైతే ఖచ్చితంగా అంటే తొందరగా ఫస్ట్ ఎస్బీఐ అకౌంట్కే ట్రాన్సాక్షన్స్ జరుగుతాయి కాబట్టి ఖచ్చితంగా ఎస్బీఐకి అయితే ఉండే వాళ్ళకైతే త్వరగా అయితే జరుగుతాయి. మీరైతే ఈ 3 సర్టిఫికేట్స్ అండ్ జిరాక్స్ అయితే భద్రంగా పెట్టుకోండి. ఖచ్చితంగా మీకు సర్వే అన్నా కండక్ట్ చేస్తారు, లేకపోతే మీరు సచివాలయానికి వెళ్ళి అప్లై చేసుకుంటే అక్టోబర్ 2 నుండి మీకు ఖచ్చితంగా డబ్బులు అనేది 1500 అనేది నెల నెల అంటే ముందు 18 చేయూత అని జగనన్న చేయూత అని ఆడవారికి ఇచ్చేవారు. సో ఇలా అలా కాకుండా 1500 నెలకి ఇచ్చి అంటే నెల నెల ఇస్తే ఏదో ఒక అవసరం తీరుతుందనే ఉద్దేశంతో చంద్రన్న అయితే ఈ పథకాన్ని ఆడబిడ్డ నిధి పథకం అనేది తీసుకొచ్చారు. సో ఖచ్చితంగా అక్టోబర్ 2కి ఇదైతే అమలు అవుతుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ అండి కామెంట్ అయితే చేయండి. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేయండి.